హాయ్ అండి, welcome to Ammu creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఏంటి విరజాజి పూలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడు రైనీ సీజన్ కదా, మా ఇంట్లో బాగా పూస్తున్నాయండి, అవే చూపిస్తున్నాను. అదేంటి మీకు డౌట్ రావచ్చు, మొక్కలు చూపించట్లేదు ఏంటి అనుకుంటున్నారు కదా. రండి మొక్కలు కూడా చూద్దాం. ఇవి మూడు చెట్లండి విరజాజి. చూడండి, అటు సైడ్ ఉన్నవి రెండు నాటువండి, ఇది మాత్రానికి హైబ్రిడ్ అండి. దీని కాడలు కొంచెం పొడుగ్గా ఉంటాయి, వాటి కాడలు కొంచెం పొట్టిగా ఉంటాయి. ఇవి మొగ్గలుగా ఉన్నప్పుడే తెంపుకోవాలండి, లేకపోతే కట్టనికి రాదు. మొగ్గలుగా ఉన్నప్పుడు తెంపుకొని కట్టుకున్నామంటే బాగుంటాయి. ఇంకా తర్వాత మొత్తం పూసిన తర్వాత కట్టుకొని వేస్తే అస్సలు రాదు.